ప్రార్థన. పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అయిన తండ్రి, స్తుతి వందనములు, స్తోత్రములు. సాయంకాలమున, ఉదయమున, మధ్యాహ్నమున నేను ధ్యానించుచు మొరపెట్టుకుందును, ఆయన నా ప్రార్థన ఆలకించును. మహోన్నతుడు అయిన తండ్రి, దివ్యమైన వాక్యం ద్వారా మమ్మల్ని తృప్తిపరిచినందుకు స్తోత్రములు. సమయమందు అసమయమందు తండ్రి ప్రభువా, మీ ఘనమైన నామాన్ని స్తుతించడానికి, ఆరాధించడానికి, మాకు కలిగినటువంటి ప్రతి పరిస్థితిని నీ సన్నిధిలో మొరపెట్టుకోవడానికి తండ్రి మీరు మాకు అనుగ్రహించిన ఈ ఉన్నతమైన భాగ్యాన్ని బట్టి మీకు వందనాలు. తండ్రి, మేము మీకు మొరపెట్టినప్పుడు మా ప్రార్థన ఆలకించి అంగీకరించి మాకు ప్రభువా సమాధానమునిచ్చి శాంతినిచ్చి కాపాడుతున్న దేవుడు ప్రభువా. తండ్రి, ఎవరైతే ప్రభువా పట్టు విడవకుండా ప్రభువా ప్రతి క్షణము కూడా నీకు మొరపెడుతున్నారో తండ్రి, వారి మొరను మీరు వింటున్నందుకు మీకు వందనాలు. పట్టుదలతో కూడిన ప్రార్థన ప్రభువా, విశ్వాసముతో కూడిన ప్రార్థన, నిరీక్షణతో కూడిన ప్రార్థన ప్రభువా నిబిడలు చేస్తుంటుండగా దేవా, వారి ప్రార్థనలన్నీ కూడా నాయన మీరు అంగీకరించి ఆలకించుచున్నందుకు మీకు స్తోత్రములు చెల్లించుకొనుచున్నాం. అనుదినము ఈ ప్రార్థనలో ఏకీభవించి తండ్రి మీ నామాన్ని స్తుతించుచున్నారయ్యా. మీ నామాన్ని మాత్రమే వారు ఘనపరచుచున్నారయ్యా. సమస్త మహిమ మీకే కలగాలి తండ్రి, సమస్త ఘనత మీకే కలగాలి ప్రభువా. తండ్రి, వారు ఏ సమస్యలో ఉన్నారు, ఏ బలహీనతలో ఉన్నారు, ఏ శోధనలో ఉన్నారు తండ్రి, ఏ సంతోషంలో ఉన్నారో తండ్రి, వారందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకుని శాంతి సమాధానాల్ని ప్రియబిడ్డలందరికీ మీరు దయచేయమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.